ఐలయ్య పైన మోటకొండూరు కాంగ్రెస్ పార్టీ తిరుగుబాటు. ఎందుకు తిరుగుబాటు? ఐలయ్య పైన ఎందుకు తిరుగుబాటు? ఒక బీసీ నాయకుడనా? ఒక సాధారణ వ్యక్తి ఎమ్మెల్యే అయ్యాడనా?
ఆలేరు పేదల పెద్ద కొడుకువే అన్నో ఐలన్నో, మా మట్టి బిడ్డల కలిదిచ్చిన పేదల పెద్దన్నో.
మనలో ఒకడానా? ఎందుకింత ఈర్ష్య ఐలయ్య పైన? ఎందుకింత కక్ష ఐలయ్య పైన? ఐలయ్య పైన మోటకొండూరులో తిరుగుబాటు బావుటా ఎగిరేసిన వ్యక్తులను చూస్తే వాళ్ళందరూ మళ్ళీ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే. మళ్ళీ అందులో యాదవ, కుర్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు ఉన్నారు. ఓసారి గమనిస్తే ఐలయ్య పైన వాళ్ళ కోపం, ఈర్ష్య, తిరుగుబాటు ఎందుకు? ఆయన ఒక సాధారణ వ్యక్తి అయినా ఆయన వెనుక ఎవరు లేరు. వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కాదు, వాళ్ళ తాత పొలిటీషియన్ కాదు. అయినా ఆయన సాధారణ వ్యక్తిగా రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి వాళ్ళ రాష్ట్రంలో క్యాబినెట్ హోదా కలిగిన మంత్రి లెవెల్ హోదా కలిగిన ప్రభుత్వ విప్గా ఈ రాష్ట్రంలో ఉన్నాడు. అందుకో ఆయన పైన తిరుగుబాటు. అదే స్థానంలో ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తులుంటే, ఒక ఓసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులుంటే ఇవాళ జోకెటోళ్ళు వీళ్ళంతా. ఐలయ్య పైన ఎందుకు తిరుగుబాటు? ఇదేనా మీ నైజం? ఒకసారి అందరినీ గమనిస్తే గతంలో ఐలయ్యతో తిరిగిన వాళ్ళే, గతంలో ఐలయ్యతో పనులు చేయించుకున్న వాళ్ళే. ఎందుకు మీరు తిరుగుబాటు? ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలోచన చేయాలి. ఐలయ్య పైన తిరుగుబాటు కాదు, ఐలయ్యను మీరు తిరుగుబాటు చేస్తున్నాం ఐలయ్య పైన అని మీరు అనుకుంటే ఐలయ్యకు అది స్ట్రాంగ్గా తయారు చేయడానికి ఆయుధంగా కాబోతా ఉంది. ఐలయ్య ఇంకా స్ట్రాంగ్ కాబోతా ఉన్నాడు. మీరు తిరుగుబాటు అనుకుంటున్నారు, కాదు, ఐలయ్య ఇంకా స్ట్రాంగ్ కాబోతా ఉన్నారు. ఎందుకు స్ట్రాంగ్ కాబోతున్నారు కాన్స్టిట్యున్సీలో అంటే, మీరు అల్టిమేటం జారీ చేస్తే ఆయన సిట్ రైట్ చేసుకుండు, కాన్స్టిట్యున్సీ మొత్తం సిట్ రైట్ చేసుకుండు. ఆయన సీనియర్లతో మాట్లాడిండు, యువకులతో మాట్లాడిండు, మహిళా కార్యకర్తలతో మాట్లాడిండు, కార్మికకు సంబంధించిన పార్టీ నాయకులతో మాట్లాడిండు, సిట్ రైట్ చేసిండు. ఎక్కడికక్కడ సైలెంట్గా సిట్ రైట్ చేసి పెట్టిండు ఐలయ్య. మీరు అనుకున్నంత ఈజీగా ఐలయ్య పైన తిరుగుబాటు, ఐలయ్యను ఆయన స్థాయి తగ్గించాలనుకున్నంత ఈజీ, అంత ఈజీ అస్సలే కాదు. ఐలయ్య ఒక సాధారణ స్థాయి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ఆయనకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో, అందుకే కదా ఆయన ఎమ్మెల్యే అయ్యింది. ఇప్పటికైనా సీనియర్ పార్టీ నాయకులు అందరూ గమనించాలి, ఐలయ్య పైన తిరుగుబాటు చేయాలనుకుంటే మీ యొక్క ఇమేజ్ని మీరే డ్యామేజ్ చేసుకున్నట్టు, ఐలయ్యకి ఎలాంటి నష్టం లేదు. ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి.